Hello everyone, welcome back to Vijaya Benaiah channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. న్యూ ఇయర్లో ఫస్ట్ వీడియో నేను మీ అందరితో ఒక రెసిపీ షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అదేంటి అని అంటే సొరకాయతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను నేను ఈరోజు. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి శనక్కాయ పప్పులు యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ శనక్కాయ పప్పులను స్లిమ్లో పెట్టేసి దోరగా వేయించుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి చాలామందికి తెలుసు, ఇంకా కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళ కోసమని నేను షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇలా వేయించిన శనక్కాయ పప్పులను ఒక ప్లేట్లో చల్లారడానికి తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక ప్లేట్లో వేసేసి పక్కన పెట్టేసేయాలి. ఇంకా ఇప్పుడు మెయిన్ ఏంటంటే సొరకాయ. సో ఇప్పుడు సొరకాయ తీసుకుంటా ఉన్నాను. ఈ పెద్ద సొరకాయలో ఈ కొంచెం మాత్రమే తీసుకున్నాను పచ్చడి కోసమని. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి, పక్కన పెట్టేసి ఇది మాత్రమే పచ్చడికి వాడుతూ ఉన్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నాను, 2 ఆనియన్స్ తీసుకున్నాను పచ్చడిలోకి. ఇంకా కొంచెం చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా సేమ్ అదే కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేయాలి. ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. ఇంకా ఆ పచ్చిమిర్చి కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు మెయిన్గా సొరకాయ వేసేయాలి. ఇలా మంచిగా దోరగా బాగా వేయించుకోవాలి ఈ వీటన్నింటిని. ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి వేయించితే తొందరగా వేగిపోతాయి. అందుకే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తూ ఉన్నాను నేను ఇక్కడ. ఇంకా తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా వేయించేసుకుంటే సరిపోతుంది. నా ఛానల్లో 1K subscribers complete అయ్యారు. Thank you so much అండి మీ అందరికీ. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుతా ఉన్నాను. Thank you so much మీ అందరికీ. అంతేకాదు ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే. ఇలా ఒక 5 మినిట్స్ మనం లిడ్ పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత నేను ఇక్కడ కొంచెం చింతపండు యాడ్ చేస్తూ ఉన్నాను. చింతపండు వేసిన తర్వాత కూడా ఒక 2-3 మినిట్స్ సరిపోతుంది. 2-3 మినిట్స్ మనం లిడ్ పెట్టేసి మళ్ళీ తీస్తే అప్పటికే వేగిపోతాయి అవన్నీ. ఇంక ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తూ ఉన్నాను. ఒక గుప్పెడు కొత్తిమీర వాష్ చేసుకొని ఇలా వేసి ఒక్కసారి అలా హైలో పెట్టేసి ఇలా వేయించితే మంచిగా వేగిపోతుంది. ఎంత మంచి అరోమా వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది. లాస్ట్కు అసలు పచ్చడి స్మెల్ ఇక్కడితోనే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఒక్కసారి మూత పెట్టేసి తీసేస్తే అయిపోతుంది. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలను తీసుకొని పొట్టు తీసేసుకోవాలి. కొంతమంది పొట్టుతోనే యాడ్ చేస్తారు, బాగుంటుంది. కానీ మా వారు తినరు పొట్టుతో చేస్తే, అందుకని పొట్టు తీస్తూ ఉన్నాను. పొట్టు తీసుకొని చేసుకుంటేనే మంచిదేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఓకే, ఇలా పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు లిడ్ తీసి చూస్తే వేగిపోయాయి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ వీటన్నింటినీ మంచిగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవడమే. పచ్చడి ఎంత టేస్ట్ ఉంటుందంటే ఒక్కసారి ట్రై చేసి మీరు నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది అని. చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే సొరకాయ కర్రీ అలా తినరు. ఇలా పచ్చడి పప్పు చేస్తే వాళ్ళకి తెలియని కూడా తెలియదు, సొరకాయ తింటున్నామన్న ఫీలింగ్ కూడా రాదు. ఇలా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నేను మిక్సీ జార్లో శనక్కాయ పప్పులు వేసి మంచిగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత మనం వేయించుకున్నాం కదా సొరకాయ, పచ్చిమిర్చి, కొరియాండరు, వీటన్నింటిని చల్లారిన తర్వాత మిక్సీకి వేసేసాను. అంతే, ఎమ్మి ఎమ్మి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడికి పోపు కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా ఎందుకని పోపు వేయను, ఎందుకంటే ఆయిల్ వేసి మనం వేయించుకున్నాం కదా. ఇంకా లాస్ట్ ఖచ్చితంగా మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అని అంటే ఆనియన్. ఆనియన్ను కట్ చేసుకోకుండా ఇలా కట్ చేయకోకుండా వేసాను నేను. ఇలా తుంచి ఇలా వేసుకోండి. మధ్య మధ్యలో తింటున్నప్పుడు మన పంటికి తగిలినప్పుడు
చాలా బాగా ఉంటుంది టేస్ట్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు ఎవరైనా సొరకాయ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, అటువంటి పిల్లలకి ఇలా చేసి పెడితే వేడి వేడి అన్నం, నెయ్యి, ఇంకా ఈ పచ్చడి వేసుకొని తింటుంటే బాగా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఇలా. అంతేకాదు, నా ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe our YouTube channel. Thank you for watching. Bye bye.